Hello friends, welcome back to our channel. దేశంలో యువత ఆలోచన మారుతోంది. నైన్ టు ఫైవ్ జాబ్ బోర్గా ఫీల్ అవుతున్న వారి సంఖ్య పెరిగిపోతోంది. ఏదైనా ఛాలెంజింగ్గా ఉండాలని ఆశిస్తున్నారు. కెరీర్ను కూడా ఛాలెంజింగ్గా ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. అందుకే చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి బిజినెస్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. అయితే బిజినెస్ అనగానే చాలామంది ఎక్కడ నష్టం వస్తుందో అన్న అనుమానంతో వెనుకడుగు వేస్తూ ఉంటారు. అయితే మార్కెట్ అవసరాలకు అనుగుణంగా వ్యాపారాన్ని ప్లాన్ చేసుకుంటే లాభాలు పొందొచ్చు. అలాంటి ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచాన్ని భయపెడుతోన్న వాటిలో ప్లాస్టిక్ ప్రధానమైనది. రోజు రోజుకు పెరిగిపోతున్న ప్లాస్టిక్ భూతం పర్యావరణంతో పాటు మనిషి ఆరోగ్యం పైన కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. దీంతో ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇందులో భాగంగానే పేపర్ గ్లాసులు పెద్ద ఎత్తున అందుబాటులోకి వస్తున్నాయి. ఈ అవసరాన్ని మంచి వ్యాపారంగా మార్చుకోవచ్చు. ఇంతకీ పేపర్ కప్ తయారీ యూనిట్ను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఇందుకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఆదాయాన్ని పొందొచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పేపర్ కప్ తయారీ యూనిట్ను తక్కువ బడ్జెట్తో ప్రారంభించవచ్చు. ఇందుకోసం పెద్దగా పెట్టుబడి కూడా అవసరం లేదు. పేపర్ కప్స్ తయారీకి స్మాల్ స్కేల్ సైజ్ మిషన్స్ అవసరపడతాయి. వీటి ధర లక్ష నుంచి అందుబాటులో ఉంటుంది. ఎక్కువ కప్స్ను తయారు చేసే పెద్ద మిషన్ అయితే పది పాయింట్ ఏడు సున్నా లక్షల వరకు ఉంటుంది. వీటితో పాటు పేపర్ కప్ తయారీ యూనిట్కు కొంత ఖాళీ స్థలం, విద్యుత్ సదుపాయం ఉండాలి. ఇదిలా ఉంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అందిస్తోన్న ముద్రా లోన్స్ ద్వారా మన పెట్టుబడిలో డెబ్బై ఐదు శాతం తక్కువ వడ్డీకే రుణం పొందొచ్చు. మిగతా ఇరవై ఐదు శాతం మనం సొంతంగా పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. మొదట్లో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే చిన్న మిషన్లతో ప్రారంభించడం బెటర్గా చెప్పొచ్చు. ఇక పేపర్ కప్స్ తయారీకి రా మెటీరియల్ అవసరపడుతుంది. బాటమ్ రీల్స్ అవసరపడతాయి. పేపర్ రీల్స్ కిలో ధర పది, బాటమ్ రీల్స్ కిలో ఎనభై వరకు పలుకుతోంది. ఇక ప్రతి ఏటా సరాసరి రెండు కోట్లకు పైగా పేపర్ కప్లను తయారు చేయొచ్చు. ఒక్క పేపర్ కప్ ముప్పై పైసలు అనుకున్న ఏడాదికి ఎంత ఆదాయం ఆర్జించవచ్చో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి మరొక వ్యాపార మార్గం పేపర్ ప్లేట్ల తయారీ బిజినెస్. ప్రస్తుత కాలంలో పెళ్లిళ్ళకైనా, రిసెప్షన్లకైనా, బర్త్డే పార్టీలకైనా, ఫంక్షన్ ఏదైనా సరే బఫే పద్ధతిలో విందు ఇవ్వడం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. సహజంగా ఈ బఫే పద్ధతిలో విందు ఇవ్వడానికి పేపర్ ప్లేట్లను ఎక్కువగా వాడుతూ ఉంటారు. శుభకార్యాలకే కాకుండా స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్లో సైతం వీటి వాడకం ఎక్కువగా ఉంటుంది. ఇలా వీటి వాడకం నిత్యం ఉండటం వల్ల ఈ ప్లేట్లకు మంచి డిమాండ్ ఉంది. అందువలన వీటి అవసరాన్ని ఆదాయ వనరుగా మలుచుకుని లక్షల్లో డబ్బు సంపాదించుకోవడానికి మంచి అవకాశం. పేపర్ ప్లేట్ల తయారీ బిజినెస్కు పెద్దగా స్థలం అవసరం లేదు. ఇళ్లలోనే ఈ మిషన్లు పెట్టుకోవచ్చు. స్థలం లేని వారు చిన్నపాటి షెడ్లను లీజుకు తీసుకుని వాటిల్లో ఈ బిజినెస్ మొదలు పెట్టచ్చు. ఇందుకు గాను సింగిల్ ఫేజ్ కరెంటు సరిపోతుంది. అలాగే పేపర్ ప్లేట్లను తయారు చేసే మిషన్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇవి మార్కెట్లో అరవై వేల ప్రారంభ ధరకు లభిస్తున్నాయి. సింగిల్ హైడ్రాలిక్ పేపర్ ప్లేట్ల మిషన్ ధర అరవై వేలు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.